నమస్తే, ఆంధ్రప్రభకి స్వాగతం. నేను ప్రియా కౌశిక్. నెల్లూరు జిల్లా సంగంలోని తుంగా దయాకర్ రెడ్డి కళ్యాణ మండపంలో విద్యుత్ shock line inspector P C Mastanayya పదవి విరమణ వేడుకలు ఘనంగా జరిగాయి. ఇందులో భాగంగా మస్తానయ్య దంపతులను విద్యుత్ శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ రమేష్ చౌదరి అధికారులతో పాటు ఎలక్ట్రిసిటీ యూనియన్ నాయకులు ఘనంగా సత్కరించారు. ఇన్నేళ్లుగా విద్యుత్ శాఖలో ఆయన అందించిన సేవలను కొనియాడారు. ఇక ఈ కార్యక్రమంలో బుచ్చి సబ్ డివిజన్ ఏడీ సతీష్ తో పాటు A E United Electricity Employees Union రాష్ట్ర అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు సహా పలువురు విద్యుత్ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
జీవితం ఆయుర ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ.
Thank you brother, thank you very much. పెద్దలు, అత్తలు అనేక మంది మన ఈ సందర్భంగా చేస్తారు. వారు అక్కడే మొత్తం ఆ బ్యాచ్లో నూట యాభై మంది దాకా హెల్పర్
లకు, తోటి కార్మికులకు, ఈ కార్యక్రమానికి ముఖ్య ప్రతి మస్తానయ్య మస్తా సొంత ఊరు పోతిరెడ్డిపాలెం. నేను అక్కడ లైన్మెన్గా చేశాను. నాది పాడూరు దాగర్.
సంఘం వాసులకి, సంఘం విద్యుత్ వినియోగదారులందరికీ నా నమస్కారాలు.
కార్యక్రమం ఇంత బాగా జరగడానికి మా కోసం ఇంత దూరం ఈ
ఏడీ గారికి మరియు మా
తరఫున మీ అందరి హర్షధ్వానాల మధ్య.
This is to certify that Chairman and Managing Director A P S P D C L Tirupati. సత్కరిస్తా ఉన్నాను. పుష్పగుచ్చం.